ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, యాభై ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త పింఛన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐదుగురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని, మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పాత పింఛన్లకు కూడా ఇదే కమిటీ సమీక్షించనున్నది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులున్నాయని చంద్రబాబు వారి అర్హత పరిశీలనకు కూడా విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. మరి ఈ పింఛన్ల విషయంలో ఈ రెండు అంశాలపై నెలల్లోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న చాలామందికి పింఛన్లు అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరు పింఛన్కు దూరం కాకుండా పక్కగా మార్గదర్శకాలు రూపొందించాలని అన్నారు. ఎన్నికల సమయంలో యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు పింఛన్ అందిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య వీరు పదిహేను లక్షల మంది ఉన్నట్లు గుర్తించగా వీరికి పింఛన్ను అందించేందుకు కార్యాచరణ రూపొందించాలని అన్నారు. ఈ మేరకు తుదిపరి తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయాలన్నట్టు తెలిపారు. రాష్ట్రంలో సామాజిక పెన్షన్దారులు అర్హులు అర్హతను నిర్ధారించే అంశంపై త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్రంలో కొందరు అనర్హులు సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారని, బైక్లు, ద్విచక్ర నడుపు ద్విచక్ర నడుపుతున్న వ్యక్తుల సైతం పదిహేను వేలు వికలాంగ పింఛన్ తీసుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తలుగా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, పది జిల్లాల్లో ఎస్పీ ఎస్పీవీలను ఏర్పాటు చేసి మహిళా పారిశ్రామికవేత్తల్ని.